Hello everyone, welcome back to Indian Food Lovers. ఈరోజు ఇండియన్ ఫుడ్ లవర్స్లో మటన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
మటన్ కర్రీని సింపుల్ వేలో ఎలా చేయాలో చూపిస్తాను. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా 15 to 20 మినిట్స్లో చేయవచ్చు. దీనికోసం మటన్ని హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. ఇలా నేను చూపిస్తున్న సైజులో కట్ చేసి కడిగి పెట్టుకోండి. ఇలా కడిగి పెట్టుకున్న మటన్లోకి 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీని బట్టి తీసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు అండ్ 2 స్పూన్ అల్లం వేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్లా తీసుకుంటే కూర అనేది తొందరగా ఉడుకుతుంది, ఎక్కువ టైం తీసుకోదు. మనం వేసిన ఉప్పు, కారం, పసుపు ఇంకా అల్లం అంతా పట్టేలా కలిపి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్రని వేసుకోండి. జీలకర్ర కొంచెం వేడి అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న మసాలా ఐటమ్స్ని యాడ్ చేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చిలని వేసుకొని ఫ్రై అయ్యే వరకు ఉంచండి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న 3 ఉల్లిపాయలను వేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును యాడ్ చేసుకోండి. తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని 2 నిమిషాల పాటు వదిలేయండి. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఎక్కువ వేయకండి, ఎక్కువ వేస్తే మటన్ పీసెస్కి ఉప్పు అనేది పట్టుకుంటుంది. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న మటన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. మటన్ పీసెస్ని ఆయిల్లో ఫ్రై అయ్యేలా ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇందులో మనం ముందు కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలని యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని టమాటాలు ఉడకడానికి 2 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని మొత్తం అంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని, కొంచెం పుదీనాని యాడ్ చేసుకోవాలి.
తర్వాత ఇందులోకి వాటర్ని వేసి ఉడికించుకోవాలి. దానికోసం నేను వీడియోలో చూపిస్తున్న గ్లాస్ తోటి 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇందులో కారం కొద్దిగా తక్కువ అయింది, అందుకే నేను మళ్ళీ కొంచెం యాడ్ చేశాను. మీరు యాడ్ చేయాలనుకుంటే ఈ టైంలోనే యాడ్ చేయండి.
తర్వాత మూత పెట్టేసి విజిల్ పెట్టి 4 లేదా 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి.
ఇలా 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని విజిల్ తీసేసి ప్రెషర్ అంతా పోయే వరకు ఉంచాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి.
ఇందులో నాకు సాల్ట్ సరిపోలేదు, అందుకే నేను ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోండి.
ఇలా మొత్తం అంతా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఇప్పుడు ఈ మటన్ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఈ మటన్ కర్రీని చపాతీలో లేదా రైస్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.